అందరికీ నమస్కారం. కార్తీకదర్శనాలు- కాణిపాక వినాయక స్వామి అనేసి ఈ వీడియో కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి యొక్క దర్శన విశేషాలను తెలుపుతుంది. చిత్తూరు జిల్లా కాణిపాకంలో చాలామందికి తెలిసిన విషయం ఏమిటంటే వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ఉంది. ఆయన నూతిలో దొరకడం జరిగింది. ఆయన అక్కడ ప్రతిష్ఠించారని. ఈయన యొక్క ఇంకో విశేషం ఏంటంటే అసత్యం ఆడేవారిని చీల్చి చెండాడుతాడు అనే తత్వం ఈయనది అని. పంచాయతీ కోసం చుట్టుపక్కల నుంచి పలు మంది వస్తుంటారని కూడా ప్రతీతి. తరువాత ఏమిటంటే ఈ స్వామి మూర్తి కూడా ఒక్కొక్కటి 50 సంవత్సరాల కిందట చేసినప్పటికి కూడా ఆభరణాలు ఇప్పుడు పట్టడం లేదు. స్వామి యొక్క ఎదుగుదల ఉంది అనేటువంటిది ఇక్కడ విశేషం.